ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో, Sai భక్తులందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ Sai తండ్రి కరుణ చూపు ఇప్పుడు నీపైన పడిందమ్మా. ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. ఇది కేవలం నీకోసం మాత్రమే. గొప్ప అదృష్టవరాన్ని అందిస్తాను, ఇప్పుడే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ Sai తండ్రి కరుణ చూపు ఇప్పుడు నీపైన పడింది. నీకన్నా అదృష్టవంతులు ఇక ఎవ్వరూ ఉండరమ్మా. ఒక గొప్ప అదృష్ట వరాన్ని నేను నీకు అందించబోతున్నాను. నీ Sai తండ్రిని నమ్మి ఇది ఆఖరి వరకు వినిచూడు. ఖచ్చితంగా నీ కళ్ళల్లో ఆనందం తప్పకుండా కనిపిస్తుంది. నీ బాబా చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం ఖచ్చితంగా దాగి ఉంటుంది బిడ్డ. ఇది కేవలం నీకోసం మాత్రమే, నా బిడ్డ సంతోషంగా ఉండడం కోసం మాత్రమే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. చూడు తల్లి, నీ Sai తండ్రి కరుణ చూపు నీ మీద పడింది కాబట్టి ఇకపై నీకు ఎలాంటి దిగులు కూడా లేదమ్మా. ఇది నువ్వు విలగ వినగలుగుతున్నావంటే ఇది కేవలం నీ Sai తండ్రి ఆశీర్వాదం బిడ్డ. నీ Sai మాటలు నువ్వు జాగ్రత్తగా విను. నీకైన మంచి వరాన్ని, సందేశాన్ని నేను అందించబోతున్నానమ్మా. కాస్త ఓపికగా నీ బాబా చెప్పేది ప్రతి మాట కూడా అర్థం చేసుకుని విన్నావంటే నీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవ్వరూ లేరు, అసలు నాకు ఎవ్వరూ తోడుగా లేరు బాబా, నేను ఒంటరిని, నాకు ఈ బ్రతుకెందుకు, అసలు నాకు మంచి రోజులే లేవు బాబా అని ఇలా నీ మనసులో ఎవ్వరూ కూడా లేరు అనే కారణం అనేది పేరుకుపోయింది కదా. ఆ కారణంగానే నీ మనసులో ఎంతగానో బాధ అనేది ఇమిడిపోయి ఉంది. అవునా బిడ్డ? నీ చుట్టూ ఉన్నవారు ఎవ్వరూ కూడా అస్సలు నిన్ను కొంచెం కూడా అర్థం చేసుకోవడం లేదు అని బాధపడుతున్నావు. అలా ఎప్పుడూ కూడా బాధపడకమ్మా. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే నీ Sai తండ్రిని నేనున్నాను కదా. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళల్లో నేను ముఖ్యమైన వాడిని కదా. నీకు ఇంకెవరు కావాలి చెప్పు?
అలాంటి జనాల ముందు నువ్వు జీవిస్తున్నావు. నువ్వు అందరినీ అర్థం చేసుకొని అలానే వారి వారి కష్టాలకు ఏదో అంత సాయం చేయాలని ఆలోచిస్తున్నావు. కానీ బిడ్డ, ఆ యొక్క కృతజ్ఞతాభావం వా ఆ వారి ఆలోచనలో మాత్రం అస్సలు అలా లేదు. ఇదంతా నీకు శోధనలుగానే అనుకుంటున్నావా? కష్టపెట్టుకుంటున్నావు ఎందుకు? నీ మనసును కానీ నీ మనసులో చిన్న చిన్న మార్పులు నీకు బాధ కలిగించినా సరే వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం కూడా ఇవ్వాలి కదా. చూడు తల్లి, ఒక్కసారి అబద్ధం అని తెలిసి వాళ్ళ అసలు రూపం తెలుస్తుంది కదా. కాబట్టి నీకు జరగబోయేదంతా కూడా జాగ్రత్తగా నువ్వు అర్థం చేసుకోగలిగితే ఒక అవకాశం నీకు వస్తుంది. వాళ్ళకి అర్థం చేసుకోగలిగే అవకాశం కూడా కేవలం నువ్వు మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదు కదా. నీ బాధ నిన్ను చుట్టి అసలు ఏం జరుగుతుంది అని ముందు నువ్వు తెలుసుకోమ్మా. అప్పుడే కదా నువ్వు ఇరుక్కున్న చిక్కుల నుంచి దాటడానికి నీకు ఒక బలం దొరుకుతుంది. అలానే నీ చుట్టూ ఉన్న చిక్కులు, సమస్యలు దాటలేని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు అది దిగులుగా మారుతుంది. నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏమీ చేయలేదమ్మా. అలానే నీ అతిపెద్ద బలహీనం ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు కోపంగా ఉన్నప్పుడు ఎక్కువ మాటల్ని విసిరేస్తున్నావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నీకు జాగ్రత్తగా ఉపయోగపడతాయి. నువ్వు ఇక ఏమాత్రం దేనికి కూడా భయపడకమ్మా. నిన్ను భయపెట్టి ఎవరైతే నవ్వుకుంటున్నారో వాళ్ళకి నేను ఖచ్చితంగా శిక్షను విధిస్తాను. వాళ్ళు పైకి ఎలా ఎక్కుతారు చెప్పు? కిందకి దించే బాధ్యత నాది. ఈ మాటలు నా మాటలు నువ్వు ఎలా ఉపయోగించడం అనేది నీ యొక్క మనసు మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే నీ Sai చెప్పే మాటల్ని కాస్త జాగ్రత్తగా గమనంగా విన్నావు అంటే నీకే అర్థమవుతుంది. నేను నీకు తండ్రిగా నీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, ఎవరితో అయినా సరే ఎక్కడైనా సరే తక్కువగా మాట్లాడు, మౌనంగా ఉండు. అనవసరంగా అస్సలు మాట్లాడకు. మౌనంగా ఉండమని చెప్పానని అసలు మాట్లాడకుండా ఉండకూడదు అని కాదు. అవసరమైన దగ్గర మాత్రం ఖచ్చితంగా నువ్వు మాట్లాడాలి. అనవసరమైన చోట అస్సలు మాట్లాడకు. అలా నువ్వు మాట్లాడితే నీ విలువ అనేది, అనవసరమైన చోట మాట్లాడితే నీ విలువ తగ్గుతుంది. కోపం వచ్చినప్పుడల్లా, ఇబ్బందులు వచ్చినప్పుడల్లా కాస్త మౌనంగా నిదానంగా ఆలోచించు. నీ కోపం తగ్గే వరకు ఎదురుచూడు. నీ ఇబ్బందులు ఎలా తీర్చుకోవాలి అని జాగ్రత్తగా నీకు నువ్వే ఆలోచించుకోమ్మా.
కొలత లెక్క అవసరమైనంత మాట్లాడితే అన్ని సమస్యలు తీరిపోతాయి. నువ్వు మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. కాబట్టి నువ్వు కోప్పడకుండా మౌనంగా ఉంటే ఇతరులు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటారు తల్లి. వాళ్ళు అర్థం చేసుకోకపోయినా అపార్థం చేసుకున్నా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు నీకు లేదమ్మా. వితండవాదం అనేది చేయాల్సిన అవసరం నీకు లేదు తల్లి. కాదు లేదు అన్నా సరే అలాంటి స్థలం నుంచి నువ్వు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. వెళ్ళిపో అమ్మా. తప్పు అని చెప్పి ఏం లాభం పొందుతావు చెప్పు? ఆలోచించు, అర్థమవుతుంది. ఇది నీది తప్పు అని వాళ్ళని నువ్వు ఏది కూడా అని అసలు నిరూపించలేవు కదా. కానీ వాళ్ళు నీ మీద కోప్పడ్డం తప్ప ఇంకేమీ జరగదు. కాలం అనేది అన్నిటికీ కూడా ఖచ్చితంగా ఒక ముగింపు ఇస్తుంది. నిజ నిజాలు అన్నీ తెలుస్తాయి. నిజాలు నిజాయితీ ఎప్పుడు ఇప్పుడు గెలవకపోయినా సరే ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా గెలిచే తీరుతుంది. నిజమే అబద్ధాన్ని పాతాళానికి తొక్కేసి మరీ నిజం తప్పకుండా పైకి చేరుతుంది. కాబట్టి నిజాయితీని మంచిని కాలం లేదు అనే ఒకే ఒక అపోహ నుంచి నువ్వు బయటపడు తల్లి. అబద్ధం చెడుకే స్థానం అని నువ్వు అనుకోవద్దు. అబద్ధం గెలుస్తుంది అన్నది ఒట్టి మాయ మాత్రమే. నిజం గెలుస్తుంది అన్నది మాత్రమే వాస్తవం. నిజం ఎప్పుడూ కూడా నిప్పు లాంటిది బిడ్డ, అది ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుంది. నిజానికి మంచికి శక్తి అనేది చాలా ఎక్కువ. ఇవి మనుషులకి అస్సలు భయపడవు, కేవలం కాలానికి మాత్రమే భయపడతాయి. ఎవరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం మాత్రం ఏదో ఒకరోజు బయటపడే తీరాలి. అబద్ధాలు అనేవి చిరునామా అడ్రస్ లేకుండా పోతాయి. అంతవరకు నువ్వు కాస్త మౌనంగా ఉండాలి, నిదానంగా ఉండాలి బిడ్డా. అలా నువ్వు నిదానంగా ఉంటే నీ Sai అన్నీ చూస్తుంటారు కదా. ఇక నా చూపు దాటి ఏం జరుగుతుంది చెప్పు? నువ్వు చేయాల్సింది చెయ్యి. ఇక నీకు చేయాల్సింది నీ Sai తండ్రి నేను ఖచ్చితంగా చేసే తీరుతానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నా సంరక్షణలోనే జాగ్రత్తగా ఉంటావని అస్సలు మర్చిపోవద్దు తల్లి. ఇప్పుడు ధర్మం ప్రస్తుతం ఓడిపోవచ్చు, కానీ ఎప్పటికైనా సరే ధర్మం మాత్రమే గెలుస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. అసలు ఇక్కడ నిజం మంచి మాత్రమే గెలుస్తాయి. మంచివారు ఎప్పుడూ కూడా ఓడిపోతారు అని నువ్వు అస్సలు అనుకోవద్దమ్మా. ఎందుకంటే మంచివారు ఈరోజు ఓడిపోయినా సరే రేపైనా ఖచ్చితంగా గెలిచే తీరుతారు. నీకు నీ Sai ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది తల్లి. నీ Sai రక్షణ ఉండగా నీకు ఎలాంటి భయమూ లేదు.
కష్టం అనేది నీకు కనిపించే దయ్యం లాంటిది తల్లి. దాన్ని చూసి భయపడకు. దాన్ని దాని గురించి నువ్వు ఎవరికి ఎంత చెప్పినా సరే అస్సలు నమ్మాలనిపించలేదు. అదిగో అక్కడుంది అని చూపించినా కనపడదు కదా. కానీ ఆ కష్టం వల్ల నువ్వు మాత్రం బాధపడుతూ ఉంటావు. అలా బాధపడకు బిడ్డ. అలాంటి కష్టాన్ని ఇతరులతో పంచుకోవాలి అని నువ్వు అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నీకు మరింత కష్టం కలిగించే మనుషులు కొందరు ఉంటారు. కాబట్టి నీ కష్టానికి కారణం ఏంటి, అసలు ఆ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలి అని మాత్రమే ఆలోచించు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది కదమ్మా కోపం అంటే. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. ఇక ఆ కోపం అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. నిజమే కదా తల్లి, కోపంలో నువ్వు అన్న మాట వెనక్కి తీసుకోగలవా చెప్పు? కాబట్టి కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండు. ఆ కోపం కాసేపటికి తగ్గిపోతుంది కదా. ఇక కోపంలో నువ్వు సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేవమ్మా. చెప్పాలంటే నీ కోపమే నీకు ఎక్కువగా శత్రువుల్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకో, నీ శత్రువుల్ని దూరం చేసుకో. నిన్ను అతలాకుతలం చేసేస్తుంది ఆ కోపం. జీవితం అనేది ఒక రైలు ప్రయాణం లాంటిదమ్మా. మొదట్లో అందరూ కూడా మనతోనే ఉంటారు. కానీ అవి ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. మన కోసం ఎవ్వరూ ఆగరు అన్నది మాత్రం నిజం, నువ్వు గుర్తుపెట్టుకో. కోపం, కష్టం, జీవితం మూడు నీవి. ఆ మూడిటిని ఎప్పుడూ కూడా నీ అదుపులో ఉంచుకోవాలి. నీ మాట ఎప్పుడైతే వినవో, నువ్వు ఎప్పుడు వాటిని నీ అధీనంలో ఉండవో, ఇక నువ్వు ఆ క్షణం నుంచి అప్పుడే నీ జీవితం కష్టాలు పాలవుతుంది. కాబట్టి కష్టమైన, కోపమైన, జీవితమైనా సరే అన్నీ కూడా నీదే అని గుర్తుపెట్టుకో. అన్నీ నువ్వే చూసుకోవాలి. దేనికి కూడా భయపడకు. ఏం వచ్చినా సరే చూసుకుందాంలే అన్న నమ్మకంతో ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు అని ధైర్యంగా ఉండమ్మా. ఎన్ని వచ్చినా సరే ఎదిరించు. నీకు తోడుగా అండగా నీ బాబా ఎప్పుడూ నీ పక్కనే ఉంటారు. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఒక్క నిమిషం కూడా నిన్ను చెయ్యి విడిచిపెట్టి వెళ్ళను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.